Welcome to RRR news.
రద్దు చేసిన 3000 బస్సులను వెంటనే పునరుద్ధరించాలని సిపిఐఎంఎల్ డిమాండ్ చేసింది. కెపాసిటీకి మించి బస్సులు ప్రయాణించడం వల్ల అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో గల బస్ డిపో ఆవరణంలో సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సందర్భంగా సిపిఐఎంఎల్ నాయకులు మాట్లాడుతూ రద్దు చేసిన 3000 బస్సులను వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేసి గొప్పలు చెప్పుకుంటుంది. కానీ ఉన్న సర్వీసులను రద్దు చేయడం ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, కెపాసిటీకి మించి బస్సుల్లో ప్రయాణించడం వల్ల ప్రమాదాలు సంభవించిన సంఘటనలు అనేకం ఉన్నాయని, తిరిగి రేవంత్ రెడ్డి సర్కార్ నిలిపివేసిన 3000 బస్సు సర్వీసులను పునరుద్ధరించాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
CPIML mass line. వర్ధిల్లాలి CPIML mass.
ప్రజలకు అనుకూలంగా బస్ సర్వీసులను వెంటనే, ప్రయాణికులకు అనుకూలంగా బస్ సర్వీసులను వెంటనే, ఉచిత బస్ పేరు మీద
ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి. ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
ప్రయాణికులకు అనుగుణంగా బస్సులు.
రద్దు చేసిన 3000 బస్సులను వెంటనే, ప్రజలకు అనుగుణంగా బస్ సర్వీసులను వెంటనే, బస్ సర్వీసులు తగ్గించి మహిళలను కొట్టాట తిప్పడమా? బస్ సౌకర్యాలను వెంటనే, రద్దు చేసిన 3000 బస్ సౌకర్యాలను వెంటనే.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. బస్సులను రద్దు చేయడమా? పెంచాలి. ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే పెంచాలి. ప్రయాణికులకు అనుగుణంగా బస్సులను వెంటనే.
బస్ సౌకర్యాలను వెంటనే, రద్దు చేసిన బస్ సౌకర్యాలను వెంటనే. సిగ్గు సిగ్గు, ఉచిత బస్ పేరు మీద 3000 బస్సులు రద్దు చేయడమా? 3000 బస్సులను రద్దు చేయడమా? రద్దు చేసిన 3000 బస్సులను వెంటనే రద్దు చేయడమా? వాళ్ళు ఈరోజు బస్సులు ఎక్కడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బస్సులు ఎక్కే సమయంలో ఈ బస్సు మహిళల బస్సులన్నీ ఖాళీ ఉంటుందని.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికై సంవత్సరం అవుతోంది. ఈ సంవత్సర కాలంలో 6 గ్యారెంటీలలో భాగంగా ఉచిత బస్ ప్రయాణం మేము అమలు చేస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ నేటికి 3000 బస్సులను రద్దు చేసి మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు కొనసాగుతా ఉన్నది. అంతేకాదు, ఒక రకంగా చెప్పాలంటే ఏ పథకం కూడా సంపూర్ణంగా అమలు చేయని ప్రభుత్వం ఈరోజు కొనసాగుతా ఉన్నది. సరైన విధానం కాదని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ గా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవైపున మహిళలకు ఉచిత బస్సు పేరు మీద ఈరోజు మహిళల ఆటాలు చూస్తా ఉన్నారు. అంతేకాదు, సెమీ డీలక్స్ పెంచి ఎక్స్ప్రెస్ తగ్గించారు. ఇది సరైన విధానం కాదు. మీ ఆదాయం ఎట్లా పెంచుకోవాలా, కార్మికుల, రైతుల పట్ల అట్లాగే మన ప్రజల పట్ల ఆదాయాన్ని ఎట్లా కొల్లగొట్టాలనే ఉద్దేశం మీదనే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు కొనసాగుతా ఉన్నది. ఇది సరైన విధానం కాదు. తక్షణమే రద్దు చేసినటువంటి 3000 బస్సులను పునరుద్ధరించాలా, అంతేగే ప్రతి పల్లెకు బస్సును ఈరోజు పంపించే ఉద్దేశంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి సర్కారుకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఏడల పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము హెచ్చరిస్తా ఉన్నాం.